నమస్తే, ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్కరికి పథకాలు అందించాలని చెప్పాడు. 45 ఏళ్ల ఇండస్ట్రీ అంటూ చెప్పుకుంటూ తిరగడం కాదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మనం మంచి చేస్తే పాముకు పాలు పోసినట్టే అంటూ వీడబ్బ సొమ్ము ఏమైనా పెడుతున్నాడా, వీడబ్బ ఆస్తి ఏమన్నా పెడుతున్నాడా? 2 ఎకరాలు ఉన్న చంద్రబాబు నాయుడు ఇవాళ 2 లక్షల కోట్ల పైనే ఆస్తులు సంపాదించాడు. రైతుల బాధలు తెలుసుకుని ఎన్నో సంక్షేమాలు, ఇన్సూరెన్స్లు, రైతు భరోసా వంటివి జగన్మోహన్ రెడ్డి రైతులకు అందించాడు. రైతులను గాలికి వదిలేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో 250 మంది రైతులు అప్పుల బాధలు తాళలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఎంతటి దుర్మార్గ ప్రభుత్వం ఇది అని అన్నారు. ఆదిత్య 369 సినిమాల్లాగా చంద్రబాబు నాయుడు మెదడు కూడా వెనక్కి వెళ్ళినట్టుంది. రాచరిక పాలన సాగిస్తున్నారు. ప్రజలపై కేసులు పెడుతూ బెదిరిస్తూ అన్యాయంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ప్రజలు ఇంకా చూస్తూ ఊరుకోరు. 2027 అక్టోబర్ నవంబర్లో ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయని, మీ పాపం పండిన రోజు వస్తుందని మండిపడ్డారు. కార్యకర్తలు మీరు ఏ బుక్ రాసుకోవాలో రాసుకోండి, రేపు మన ప్రభుత్వం వచ్చాక మనం ఏంటో చూపిద్దామని మండిపడ్డారు. దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా వంటి మాఫియా చేస్తోందని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. తాను అసెంబ్లీకి వెళ్లడం లేదంటున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటూ పొగాకు, వరి, మిర్చి రైతుల బాధలు తెలుసుకుంటున్నారు. పొగాకు రైతులకు కలుగుతున్న నష్టానికి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల వద్దకు తీసుకువచ్చామని, ఆ వెంటనే కేంద్ర మంత్రి రాష్ట్రంలో పర్యటించారు. రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ లేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారన్నారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల మాట్లాడుతూ ప్రతి ఇంటికి ఉచిత దీపం అన్నారు. వెలగకుండానే దీపం మారిపోయింది. రాష్ట్రంలో కూటమి పాలన పథకాలు ఇవ్వడానికి అప్పు అమరావతికి, అప్పులు వడ్డీ కట్టడానికి అప్పు పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ పక్క రాష్ట్రాలకు వెళ్లి ఒక తప్పుడు ఉపన్యాసాలు ఇస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అతని జిల్లాలో ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఇప్పటికీ స్పందించలేదు. పక్క రాష్ట్రాల్లో చంపేస్తాం, పొడి చేస్తామంటాడు. మంత్రి నారా లోకేష్ జగనన్న పథకాలకు పేర్లు మార్చి తాను పెట్టినట్లుగా చెప్తున్నాడని ఆ పప్పు ఉడకడం లేదన్నారు.
సురుటి మోసం గ్యారంటీ ఎన్ని విధాలుగా అన్యాయం చేశారో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అధికారులకు ఏం చెప్పారో తెలుసా? పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓట్లేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని అందరికీ చేయండి అన్నారు. మరి 45 ఏళ్ల ఇండస్ట్రీ ఏం చెప్పాడో తెలుసా? వైఎస్ఆర్ వాళ్ళకి చేస్తే పాముకు పాలు పోసినట్టంట. ఈడ అప్ప సొమ్మ, ఈయన ఇంట్లో ఆస్తి అన్న పెడుతున్నాడా మనకి? ఆడి ఇంట్లో ఆస్తి పెట్టేది మనకి. 2 ఎకరాలు 2 లక్షల కోట్ల ఆస్తి పైన సంపాదించుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో ఇంత మంచి ఉదారమైన మనసుతో చేస్తే ఇతను ఇంత దుర్మార్గంగా మరి వాళ్ళ సొమ్ము ఇస్తున్నట్టుగా చేశాడంటే ఆయన బుద్ధి ఏంటో తెలుసుకోండి. ఈ బుద్ధిని ప్రజలకు తెలియజేయండి అని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు పెద్దపేటేసి, రైతులకు మేలు చేసి, రైతులని ఈ మన ఏదైతే కార్యక్రమాలు ఇన్సూరెన్స్ ఉందో ఆయన కట్టి ప్రతి ఒక్క నష్టాన్ని కూడా మీ రైతుకు నష్టపోకుండా అందించే కార్యక్రమం చేస్తే, ఇవాళ రైతుని గాలికి వదిలేసి రైతుల గురించి ఏమాత్రం కూడా ఆలోచించకుండా పక్క రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున మామిడికి ధరలు కల్పిస్తే వాళ్ళు ఇక్కడ ఏమీ పట్టించుకోకుండా వదిలేసి అంత దుర్మార్గంతో చేస్తే అతను నష్టపోయి అప్పుల వాళ్ళు ఇంటి మీద పడితే ఆ బాధ తట్టుకోలేక మార్కాపురంలో పురుగుల మందు తాగి చచ్చి ఇవాళ 250 మంది చనిపోయారంటే ఎంత దుర్మార్గమైన పాలన పరిపాలిస్తున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను అడుగుతున్నా, మీరు అధికారంలోకి వచ్చారు, మీకు అధికారం ఇచ్చారు, ఈవీఎంల ద్వారానో మోసం చేసో మీరు ఎక్కారు. ఇది మాత్రం మోసం మాత్రం గ్యారంటీ, ఈవీఎంల మోసం కూడా గ్యారంటీ, ఇందులో డౌటే లేదు. అంచేత ఇప్పుడు వచ్చిందైనా సరే మీరు మంచి పరిపాలన అందిస్తానికి, ప్రజలకు మంచి చేయడానికి, రైతులకు మంచి చేయడానికి చూడటం మానేసి మీరు ప్రతిదీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ తోటి కేసులు పెడుతూ, కేసులు ఇచ్చేస్తూ దుర్మార్గమైన పాలన. అయినా మర్చిపోయినట్టున్నాడు, ఆదిత్య 369 సినిమా ఉంది కదమ్మా, ఆ సినిమా అందులో ఎక్కగానే 365 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. అప్పుడు రాచరికం వస్తుంది. ఇది ప్రజాస్వామ్యం. ఆ రాచరిక పాలనలో అది ఇష్టం, ఏం చేయాలన్నా చేయొచ్చు, తల నరకొచ్చు, ఏదైనా చేయొచ్చు, కప్పం కట్టచ్చు, దుర్మార్గం చేయొచ్చు. ఆ రకంగా వెనక్కి వెళ్ళిపోయినట్టుంది ఆయన మైండ్ చంద్రబాబు నాయుడు గారిది. ఇది ప్రజాస్వామ్యం బాబు. ఒక్కసారి కళ్ళు మూసి మళ్ళీ తెరిచి చూడండి, భూమి మీద నిలబడి ఆలోచించండి. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుగుణంగా, ప్రజలు మెచ్చే విధంగా, ప్రజలకి కావలసిన అందిస్తున్న, రైతులకు చేయవలసిన మేలు చేస్తూ, పేద ప్రజలను ఆదుకుంటూ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. మీరు రాచరికం కాదు, ప్రతి ఒక్కరిని నరుకుతాము, చంపుతాము, కేసులు పెడతాము, లోపలేస్తాము, దుర్మార్గం చేస్తారంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఇది 5 సంవత్సరాలే మీకు ఉండేది పరిపాలన, 5 సంవత్సరాలు కూడా లేదు బాబు. 2027లోనే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ పాపాన్ని ఈ భూమి మోయలేదు. 2027 అక్టోబర్ నవంబర్ లో ఎలక్షన్ ఉంటాయి కాబట్టి మీరు బాధ్యతగా వ్యవహరించకపోతే ఏ బుక్ లో రాసుకుంటారో మీరు రాసుకోండి. మీకు జరుగుతున్న అన్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, 2.0లో జరుగుతుంది, అందరికీ మేలు జరుగుద్ది మీ పేదలకని. కానీ కార్యకర్తలకి మీరు ఏ బుక్లో అయినా రాసుకోండి, అట్టుకు అట్టు చెల్లిద్దామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను నేను.